నందిగామలో ముస్లిం సోదరులు జస్నే ఈద్ మిలాద్ నబీ పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ మైనార్టీ నాయకుడు ఇమాం జానీ మీడియాతో మాట్లాడుతూ విజయవాడకు చెందిన ఫరూక్ జూబ్లీపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. పండుగ సందర్భంగా నందిగామ వచ్చిన ఫరూఖ్ షుబ్లీ తెలుగుదేశం పార్టీ నాయకుడిగా చెప్పుకుంటూ మత సామరస్యం గురించి రకరకాలుగా మాట్లాడారని ఇమాం జానీ ఆరోపించారు. నందిగామలో మత సామరస్యానికి ఎలాంటి ఇబ్బంది లేదని, దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదని అన్నారు. జానీ మాట్లాడుతూ నందిగామ టౌన్ తెలుగుదేశం పార్టీ తరఫున మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నాను, మీరు వ్యక్తిగతంగా వచ్చారా లేక పార్టీ తరఫున వచ్చారా? తెలుగుదేశం పార్టీ తరఫున వచ్చినట్లయితే ఇక్కడికి నందిగామ తెలుగుదేశం పార్టీ వారికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ప్రోటోకాల్ పాటించాల్సిన బాధ్యత ఉంది. మీరు బాధ్యతను మరిచి ప్రవర్తించారని గుర్తు చేస్తున్నాను అని అన్నారు.
బర్కాతు. మీడియా మిత్రులందరికీ ఈద్ మిలాదున్ నబీ ముబారక్. ఒకటి, ఈరోజు మన ఫారూఖ్ షుబ్లీ గారు నందిగామకు రావటం జరిగింది. నందిగామకు వచ్చి ఈ పెద్ద మసీదులో జరిగినటువంటి ఈద్ మిలాదున్ నబీ జులూస్లో పాల్గొనడం జరిగింది. పాల్గొని ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి, ప్రెస్ మీట్లో ఆయన చెప్పడం ఏంటంటే, నాకు కొంతమంది వ్యక్తులు ఫోన్ చేసి ఇలా రావద్దు, కొద్దిగా ఆగితే బాగుంటుంది అని చెప్పి చెప్పారంటున్నారు. ఎస్, why not, నిజమే అది. ఎందుకని చెప్పారు? వారు వా మీకు ఏదైతే మీ పక్కన ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఒక ఎక్స్ఎమ్మెల్యే కానీ, ఒక ఏదైతే మా అతని పక్కన ఉన్న పట్టణ పార్టీ అధ్యక్షుడు కానీ, వైఎస్ఆర్సీపీ పట్టణ పార్టీ అధ్యక్షుడు కానీ, వీరందరూ మీరు చూశారో లేదో, మీకు అక్కడ ఆ ర్యాలీలో ఏదైతే ఉందో అక్కడ ఒక ముస్లిం విభాగం ఏంటి, పెద్ద మసీదు ర్యాలీ లాగా లేదు. మీరు పునరాలోచన చేసుకోండి. నా పక్కన ఉంది ఎవరు, నా పక్కన ఉంది మొత్తం పార్టీ వారా, లేదని అంటే మసీదు పెద్దలా అని చెప్పి మీరు చూసుకుంటే అది మీకే తెలుస్తుంది. మీరు ఇది ఇట్లా నాకు ఫోన్ చేసి ఫోన్లో చెప్పారు, మీరు ఆగితే పది నిమిషాలు ఒక కొద్దిగా ఆగితే బాగుంటుంది అని చెప్పి. వాస్తవమే. ఎందుకని అంటే వారు చేసిన గత ఎన్నికలలో మా నియోజకవర్గ అభ్యర్థి, అప్పటి అభ్యర్థి శ్రీమతి తంగిరాల సౌమ్య గారికి ఓటేస్తే జహన్నంలోకి వెళ్ళిపోతారు, ఒక బీజేపీ పార్టీకి ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళు జహన్నంలోకి వెళ్ళిపోతారు అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజు మీ పక్కన నిలబడి అదే జులుసులో మీరు ఈరోజు అతనికి సపోర్ట్గా పాల్గొన్నారు. మీరు మీ వ్యక్తిగతంగా రండి. మీ వ్యక్తిగతంగా వచ్చినప్పుడు మీరు మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి పేరు కానీ, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి పేరు కానీ, మా మైనారిటీ మినిస్టర్ ఎన్ఎండి ఫరూక్ గారి పేరు కానీ ఎత్తే అర్హత కానీ ఏదైతే మీకు లేదని మేము ఈ మీడియా సాక్షిగా చెప్తున్నాం. ఎందుకని అంటారేమో, మీరు ఈ జులుసులో పాల్గొని మత సామ్రాజ్యాల్ని రెచ్చగొడుతున్నారు అనే మాటలు మీరు మాట్లాడుతున్నారు. రాజకీయం ఇక్కడ చేసింది మేం కాదు, మీరు చేశారు రాజకీయం అనేది.
రావడానికి గల కారణం, మీరు లాస్ట్ ఇయర్ ఇక్కడికి సేమ్ ప్రోగ్రాంకి వచ్చారు, ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిగా వచ్చారని చెప్పి ఇక్కడ జనం చెప్పుకుంటున్నారు. అందుకోసమనే మీకు ఫోన్ చేయడానికి గల కారణం, మీరు ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, రెండు సంవత్సరాలు అవుతుంది. ఏమండి ఫారూఖ్ షుబ్లీ గారు, ఒక మాట అడుగుతున్న డైరెక్ట్ క్వశ్చన్, ఇదే ఈద్ మిలాదున్ నబీ గత ఐదు సంవత్సరాలు కూడా చేశారుగా, మరి దీనికి మిమ్మల్ని ఎందుకని ఒక చీఫ్ గెస్ట్గా పిలవలేదు? మీరు ఒక మతానికి మీరు వ్యవహరిస్తున్నారు కదా, ఒక మతానికి ముస్లిం మైనార్టీలకి ఒక పెద్దగా వ్యవహరిస్తున్నారు కదా. గత ఐదు సంవత్సరాలు కూడా ఇదే నాయకులు, సోకాల్డ్ నాయకులు మిమ్మల్ని పిలిచి ఉంటే మీరు అదే విధంగా నేను వస్తున్నాను అని చెబితే ఇంకా బాగుండేది అని చెప్పి మేము ఈరోజు ఈ ఖండన ఇవ్వటానికి గల కారణం, మీరు ఎత్తింది పార్టీల పరంగా మీరు ఏదైతే చెప్తున్నారు, మీరు నారా లోకేష్ బాబు గారి పేరు, నారా చంద్రబాబు నాయుడు గారి పేరు, ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారి పేరు, మేము దీనిని వెంటనే మా శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి తంగిరాల సౌమ్య గారి వద్దకు తీసుకువెళ్తాం. దీనిని దీని అనంతరం స్టేట్ పార్టీ ఆఫీస్కి మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి దగ్గరికి, మా మైనారిటీ మినిస్టర్ ఏదైతే ఉన్నారో ఎన్ఎండి ఫరూక్ గారి దృష్టిలో కూడా ఇది పెట్టి మీరు చేస్తున్నటువంటి రాజకీయ కుట్రల్ని వారి వద్ద ఈ రికార్డులు మొత్తం మేము పెడతామని చెప్పి మీడియా పూర్వంగా వినవించుకుంటున్నాం.